Welcome to my channel Kaustubham.
అదృష్టం కోసము కాచుకున్న వ్యక్తికి భోజనం తప్పక దొరుకుతుందన్న నమ్మకం ఉండదు. సంపదలను కోరే వ్యక్తి ఈ ఆరు దోషాలను విడిచిపెట్టాలి. ఒకటి అతి నిద్ర, రెండు సోమరితనము, మూడు భయము, నాలుగు క్రోధము, ఐదు అలసిపోవటము, ఆరు చేయవలసిన పనులను నిదానముగా ఆలస్యముగా చేయుటము అనునవి. మనిషి విడువకూడని ఆరు గుణములు. ఒకటి సత్యము, రెండు దానము, మూడు సోమరితనం లేకపోవటము, నాలుగు అసూయ లేకుండుట, ఐదు సహనము, ఆరు ధైర్యము అనునవి ఎప్పటికీ విడవకూడదు. తుమ్మెదలు పువ్వులు కందిపోకుండా ఏ విధంగా వాటి నుండి మకరందాన్ని గ్రహిస్తాయో, రాజుగారు కూడా ప్రజల నుండి వారిని నొప్పించకుండా పన్నుల ద్వారా ధనాన్ని గ్రహించాలి. బాగుగా నేర్చుకున్న విద్య, చక్కగా చేసిన యుద్ధము, సక్రమముగా చేసిన పని, నియమబద్ధంగా చేసిన తపస్సు ఇవి పూర్తిగా ముగిసిన తరువాత గొప్ప సుఖాన్ని కలిగిస్తాయి సుమా. మానవుని అదృష్టమనేది అతని నుదుటి మీద లేదు, అతను చేసే కృషిలో ఉన్నదని తెలుసుకో. స్త్రీ ఎప్పుడూ అర్ధంకాదు, ప్రయత్నించవద్దు.
Thanks for watching. Like, share and subscribe my channel.